cps అంతం. రద్దు చేయాలి cps విధానాన్ని వెంటనే. cps విధానాన్ని వెంటనే. ఉద్యోగుల భద్రత ప్రభుత్వాల బాధ్యత. ఉద్యోగుల భద్రత ప్రభుత్వాల బాధ్యత. రద్దు చేయాలి cps విధానాన్ని వెంటనే. cps విధానాన్ని వెంటనే. O P S. We want O P S. We want O P S. We want O P S. ఒకటే సర్వీస్, ఒకటే పెన్షన్. ఒకటే సర్వీస్, ఒకటే పెన్షన్. ఒకటే సర్వీస్, ఒకటే పెన్షన్. పెట్టుబడుల pension.
Contributory Pension Scheme Employees Association Union మేము రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు తిరుగుతూ cps ని రద్దు కోరుతూ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని చైతన్యపరుస్తూ ఉద్యోగులందరినీ హైదరాబాద్ లో జరిగేటటువంటి ఉద్యోగుల cps ఉద్యోగుల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయగలరని కోరుతా ఉన్నాం.
cps యొక్క దుష్ప్రభావాల పట్ల ఉద్యోగులు చైతన్యపరుస్తూ సెప్టెంబర్ ఒకటో తారీఖు పెన్షన్ విద్రోహ సభని హైదరాబాద్ sundarayya బాగ్లింగంపల్లిలోని sundarayya విజ్ఞాన కేంద్రంలో జరప తలపెట్టడం జరిగింది, జరపడం నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే cps రాష్ట్ర ప్రెసిడెంట్ మరియు మిత్రులందరూ కూడా రాష్ట్రంలోని అన్ని జిల్లాలు తిరుగుతూ ఉద్యోగులను చైతన్యపరుస్తున్నారు. ఇంతకుముందుకు ops ఉండేది, ఓల్డ్ పెన్షన్ స్కీము, అది డిఫైన్డ్ బెనిఫిట్ ప్రోగ్రామ్ ఉండేది. అంటే రిటైర్ అయిన తర్వాత ఉద్యోగికి తన చివరి జీతంలో యాభై శాతం పెన్షన్ గ్యారంటీగా వచ్చేది. ఇప్పుడు cps అనేది మార్కెట్ లింక్ అయి ఉన్నది. మార్కెట్ లింక్ అయి ఉండడం ద్వారా మార్కెట్లో స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం ద్వారా ఉద్యోగులకు వచ్చేటువంటి మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ వల్ల ఉద్యోగులకు నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పాత పెన్షన్ ని పునరుద్ధరించాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు పాత పెన్షన్ ని పునరుద్ధరిస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఏ రాష్ట్రాల్లో అయితే అధికారంలో ఉందో, రాజస్థాన్లో కానీ హిమాచల్ ప్రదేశ్లో కానీ ఈ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించింది. అదేవిధంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తారనేటువంటి ఆశాభావం ఉన్నది. దాంట్లో భాగంగానే ఈ యాత్ర చేపడుతున్నాం. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, త్వరగా ops విషయంలో ఒక నిర్ణయం తీసుకొని ఉద్యోగుల సంక్షేమం, ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వాన్ని నిరూపించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.